Praise Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, ఛత్తీస్గఢ్లో ఒక చాలా బాధాకరమైన విషయం అండి. సుక్మా అనే ఒక ప్రాంతంలో ఒక చర్చిని మధ్యాహ్నము నాలుగు గంటలకు తగలబెట్టేశారు. ఇది November third two thousand twenty ఫైవ్లో జరిగిన సంఘటన. ఎప్పుడైతే ఈ చర్చిని తగలబెట్టారో అక్కడ ఉన్న ప్రజలు అందరూ పరిగెత్తుకుంటూ వచ్చి దాన్ని ఆపడానికి లేదా ఆర్పడానికి ప్రయత్నిస్తున్నప్పుడు ఒక వ్యక్తి ఎవరైతే కాల్చాడో అతని పేరేందో తెలియదు, కానీ అతను గట్టిగా చెప్తున్న మాట ఏంటిదంటే, నేను నక్సలైట్ని, నేను నక్సలైట్ని, ఎవరైనా ఇక్కడ ఆరాధన చేసినా లేదా ఏ మతానికి ఏ మతానికి సంబంధించిన వాళ్ళు ఆరాధన కానీ ప్రేయర్ కానీ లేకపోతే వాళ్ళు పూజ కానీ చేసిన వదలము, వాళ్ళను కూడా ఇలానే చేస్తామని చెప్తూ ఆయన గట్టిగా నినాదాలు వేయడం అనేది జరిగింది. ఒక్కసారి ఈ వీడియో చూడండి. ఈ వీడియోలో ఈ చర్చ్ని ఎలా తగలబెట్టారో ఛత్తీస్గఢ్ క్రిస్టియన్ ఫోరంకు సంబంధించిన పన్నాలాల్ గారు దీని వివరణ అనేది ఇవ్వడం జరిగింది. మీరు వినండి, నేను చిన్నగానే పెడతాను క్లిప్, పెద్దగా ఏం పెట్టాను. దీని తర్వాత నేను వివరణ ఇస్తాను మీకు. సో ఒకసారి ఈ వీడియో మీరు చూడండి.
गांव सिमली, जिला सुकमा, यहाँ पे कल एक दुखद घटना सामने आई है। तीन नवंबर के शाम को करीब साढ़े चार बजे एक चर्च था, वहां पे उस चर्च में आग लगा दी गई है और सरकार ने घोषणा करी है कि नक्सलवाद समाप्त हो गया है। हुंगमा बंडी इस नाम के व्यक्ति ने आकर के बोला कि मैं नक्सली हूं और नक्सली होकर के करीब दो सौ लोगों को लेकर के आया और हमला बोल दिया। और हमला इतना भीषण था कि सबको मार पीट के परिवार को बाहर भगा दिया। जितने लोग बीच बचाव करने की कोशिश की उन सबको बहुत बुरी तरह से मार पड़ी है। और सबसे बड़ी बात तो यह है कि वो घोषणा कर रहा था चिल्ला चिल्ला के कि मैं नक्सलाइट हूं और मैं नक्सली होकर के आज यहाँ पे कोई भी किस्म के प्रार्थना सभा वगैरह नहीं चलेगी, कोई भी धर्म की नहीं चलेगी, ये घोषणा करके गया है। और धमकी चमकी भी दे के गया है, अगर किसी ने कोई भी किस्म की प्रार्थना करी, चाहे वो हिंदू प्रार्थना हो, मुसलमान प्रार्थना हो, चाहे ईसाई प्रार्थना हो, तो वो आ करके वो लोग इसी किस्म का हमला करेंगे। आग लगने के बाद ये लोग भागे भागे पुलिस थाने गए और पुलिस थाने गए तो पुलिस थाने ने बोल दिया कि नहीं नहीं, यहाँ थाने के अंदर आने आपको जरूरत नहीं है, हम आपको अंदर नहीं आने देंगे। बंदूक बंदूक सब अड़ा दी उनको। अब सवाल यह है कि जब वो नक्सलाइट अपने आप को घोषित
చూశారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ జరుగుతున్న ఇష్యూ ఏంటిది అని అంటే, సుక్మా ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్లో ఉన్న ప్రభుత్వం చెప్పిన మాట ఏంటిదంటే, అక్కడ కంప్లీట్గా నక్సలైట్ ఎండ్ అయిపోయింది, ఇంకా ఛత్తీస్గఢ్లో ఏ నక్సలైట్ లేరు అని చెప్పారు. నక్సలైట్ కంప్లీట్గా మేము ఎండ్ చేసేసాము అని చెప్పి అక్కడ ఉన్న గవర్నమెంట్ ఎన్నోసార్లు చెప్పాయి. దీంతో పాటు మన హోమ్ మినిస్టర్ గారు కూడా చెప్పారు, ఇప్పుడు ఛత్తీస్గఢ్లో నక్సల్స్ అనేది లేరు అని. మరి నక్సల్స్ లేనప్పుడు, నక్సల్స్ అంతమైపోయిన తర్వాత మరి ఈ వ్యక్తి ఎవరు? ఈ వ్యక్తి చర్చిని తగలబెట్టాడు. చర్చిని ఆర్పడానికి, ఆ మంటలను ఆర్పడానికి వెళ్తే వాళ్ళను గన్లతో బెదిరించి, నేను నక్సల్కి సంబంధించిన వాడిని, నేను ఒక నక్సలైట్ని అని చెప్పి వాళ్ళను బెదిరించారు. ఇదే కాకుండా ఎప్పుడైతే ఆ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో వీళ్ళందరూ వెళ్ళి కంప్లైంట్ వేశారో అక్కడ ఉన్న పోలీస్ వాళ్ళు కూడా మీరు ఇక్కడ రాకండి, అసలు మీకు మాకు సంబంధం లేదు అన్నట్టు పంపించేశారండి. రిటర్న్గా రిటర్న్ పంపించేశారు వాళ్ళకు ఈ కేసు తీసుకోమని చెప్పి. జస్ట్ ఇమాజిన్ చేయండి, అక్కడ తగలబెట్టిన వాడు నక్సల్ అంటున్నాడు, వీళ్ళేందంటే మాకు ఏదైనా సహాయం అందిస్తారేమో అని పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీస్ స్టేషన్ వాళ్ళు మాకు సంబంధం లేదు అని చెప్పేసి వాళ్ళని పంపించడం అనేది జరిగింది. ఇది ఛత్తీస్గఢ్లో జరుగుతున్న రాజకీయము. ఇది ఛత్తీస్గఢే కాదు, డబుల్ ఇంజన్ సర్కార్ ఎక్కడైతే ఉంటుందో, ఎక్కడైతే ఈ రూలింగ్ పార్టీ ప్రభుత్వము సెంట్రల్ అదేవిధంగా స్టేట్లో ఉంటుందో అక్కడ జరుగుతున్న ఒక మంచి పరిపాలన మనకు కనిపిస్తుంది. మీరే ఆలోచించండి, నక్సలే అంతమైపోయిన తర్వాత ఇప్పుడు గన్ను పట్టుకొని చర్చిని తగలబెట్టడం ఏంటిది? చర్చే కాదు, మందిర్ మస్జిద్ ఏదున్నా కూడా తగలబెడతానని చెప్తున్నాడంట అతను. దీనికి అఫీషియల్గా ఇప్పటి వరకు ఎలాంటి రిపోర్ట్స్ లేవు. అఫీషియల్ రిపోర్ట్స్ ఎప్పుడైతే వస్తుందో క్లియర్ ఇన్ఫర్మేషన్స్తో మీ ముందు తీసుకురాబోతున్నానండి. దయచేసి ఈ వీడియోని మీరు వీలైనంత వరకు షేర్ చేయండి. మన క్రైస్తవ గ్రూపులలో ఈ వీడియోని మీరు వీలైనంత వరకు షేర్ చేస్తారని నమ్ముతూ ఈ వీడియోని ముగిస్తున్నాను. God bless you all. Have a great day.